Seven thousand two hundred cases అయినాయి. ఈ సంవత్సరం seven thousand one hundred cases అయినాయి. దానిలో కొన్ని కేటగిరీస్లో ఇంక్రీజ్ ఉంది, కొన్నిట్లో డిక్రీజ్ ఉంది. అవి కూడా రీజన్ వైజ్ ఆల్రెడీ మేము గుర్తించాము. సో వాటిలో వర్క్ చేస్తాం. ఇంకా కూడా క్రైమ్ కంట్రోల్ చేసుకోవడానికి పని చేస్తాం. ట్వంటీ సెవెన్ కేసెస్ ఉంటే ఈ ఇయర్ మనం థర్టీ ఎయిట్ కేసెస్ని బుక్ చేయడం ఆ, జరిగింది. ఇది ఇంక్రీజ్ కూడా ఆ, ఎందుకంటే మన మా సైడ్ తరఫు నుంచి increased vigilance, increased information gather చేయడం, దానివల్లనే ఇది ఇంక్రీజ్ అయింది. ఏరియాస్ లోపలికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, ఎక్కడైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, సప్లయర్స్ ఉన్నారో, వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఆ, ఇది కేసెస్ బుక్ చేయడం. సో మా తరఫు నుంచి ఇంక్రీజ్ ఎఫర్ట్స్ వల్ల ఇది ఇంక్రీజ్ అయింది. ఆ, కానీ రికవరీ మీరు చూడొచ్చు, last year six thirty one kilogram ఉండే, ఈ year three hundred and eighteen kilograms ఉంది. ఎందుకంటే అఫెండర్స్ కూడా ఇప్పుడు ఆ, చిన్న చిన్న క్వాంటిటీలో దృష్టి సారించడం జరిగింది. ఈ year one hundred and seventy eight cases మనం బుక్ చేసినాము. లాస్ట్ ఇయర్ సిక్స్టీ ఎయిట్ ఉండే. So this major increase, one sixty one percent increase అయింది. దాంట్లో రికవరీ కూడా one ninety three percent increase, దాదాపు రెండు వందల శాతం రికవరీ కూడా ఇంక్రీజ్ అయింది. ఆ, దాంట్లో త్రీ హండ్రెడ్ అండ్ నైన్టీన్ టన్నులు ఇది అంతా కూడా రికవరీ చేయడం జరిగింది. Last year one hundred and eight ton P D S rice recovery అయింది. దీంట్లో పర్సన్స్ అరెస్టెడ్ కూడా లాస్ట్ ఇయర్ సెవెంటీ ఎయిట్ ఉండే, ఇప్పుడు ఈసారి మనం two hundred and eighty nine persons ని అరెస్ట్ చేసినాము. ఆ, ఇది ఇంక్రీజ్ ఆఫ్ దాదాపు రెండు వందల డెబ్బై శాతం ఇంక్రీజ్ అయింది. ఆ, వాళ్ళలో ఇద్దరి మీద పీడీ యాక్ట్ కూడా ఇక్కడ నమోదు చేయడం జరిగింది. ఆ, ఇంకో ఎన్ఫోర్స్మెంట్ లో శాండ్ ఏదైతే ఇల్లీగల్ సరఫరా ఉందో దాని మీద కూడా స్పెషల్ దృష్టి సారించడం జరిగింది. దాంట్లో లాస్ట్ ఇయర్ కి two hundred and five cases book అయినాయి. ఈ సంవత్సరం five hundred and twenty two cases book చేసినాము. ఇది కూడా ఇంక్రీజ్ ఆఫ్ దాదాపు one hundred and fifty four percent. అట్లాగే దాంట్లో అరెస్ట్ అయిన పర్సన్స్ కూడా last year two eighty five ఉండే, ఈ సంవత్సరం six hundred and fifty five persons ని అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే గేమింగ్ యాక్ట్, గ్యాంబ్లింగ్ ఏదైతే చేస్తారో ఆ, దాని మీద పత్తాలు వాడడం, దాని మీద కూడా స్పెషల్ దృష్టి పెట్టినాము. దాంట్లో కూడా లాస్ట్ ఇయర్ ఫార్టీ వన్కి ఈ సంవత్సరం ఫిఫ్టీ ఫోర్ కేసెస్ అట్లా బుక్ చేసినాము. ఆ, వీటిలో పర్సన్స్ అరెస్టెడ్ కూడా last time two fifty eight ఉండే, ఈ సంవత్సరం three hundred and thirteen persons ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ చలాన్ కేసెస్ లో చూస్తే ఇది last year two lakh sixty thousand ఉంది కేసెస్, నంబర్ ఆఫ్ కేసెస్. ఈ సంవత్సరం two lakh thirty six thousand ఉంది. ఇది కొద్దిగా డిక్రీజ్, ఎందుకంటే ఈ మధ్యలో కొన్ని యాప్స్ లోనే టెక్నికల్ ప్రాబ్లం రావడం వల్ల, బేసికల్గా టీఎస్ కాప్ అండ్ అదర్ యాప్స్ లో. సో అవి కొన్ని ఆ, ఆ, నెల వరకు అది బుకింగ్ కేసెస్ కి ఇది ఆగిపోయింది. సో దాని తర్వాత ఇది కొంచెం డౌన్ఫాల్ ఉంది. కానీ ఎన్ఫోర్స్మెంట్ ఇంకా కూడా దాని మీద స్ట్రిక్ట్ గానే నడుస్తుంది. ఆ, మీరు చూడొచ్చు దట్.
ఆ, కానీ ఇంకా వచ్చే సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకా కూడా మోటివేషన్తో, ఇంకా కూడా మంచి డెడికేషన్తో, అంత హండ్రెడ్ పర్సెంట్ మాది ఫుల్ ఇంటెన్షన్తో అంత మంచిగా వర్క్ చేస్తామని నాకు టోటలీగా నమ్మకం ఉంది. ఆ, ప్రజల్ని టోటల్గా సేఫ్ చేసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రాపర్గా సిద్ధంగా ఉంది ఇక్కడ. And we will ensure that hundred percent it remains as a crime free district wherever.
అంశాలు ఉన్నాయి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి. బేసికల్గా అయితే ఇది సెలబ్రేషన్ చేయవచ్చు, కానీ మన టార్గెట్ ఏమి ఉండాలి that celebration వల్ల వేరే ఎవరికి ఇబ్బందులు అట్లా కలగొద్దు. అది మనం మైండ్లో పెట్టుకోవాలి. Celebration is meant for yourself, okay? మీరు సెలబ్రేట్ చేయండి, బట్ వేరే ఎవరికి కూడా అది డిస్టర్బెన్స్ అవుతుంది, అట్లాంటి అది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. అట్లాంటివి చేయకూడదు. సో మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఆ రోజు స్ట్రిక్ట్గా అది ఎక్కువ ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసుకొని అన్ని రకరకాలుగా యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడం, అట్లాగే డ్రంక్ డ్రైవింగ్ కంట్రోల్ చేయడం, రోడ్ల మీద అల్లరీలు చేయడం, అన్నీ కూడా మా మా తరఫు నుంచి కంట్రోల్ చేస్తాము. అట్లాగే పబ్లిక్ కూడా రిక్వెస్ట్ ఉంది, ఆ, ఎట్టి పరిస్థితుల్లో అది తాగి వెహికల్స్ అట్లా నడపొద్దు. అతి వేగంగా వెహికల్స్ అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో నడపొద్దు. ఆ, అట్లాగే మహిళల్ని అక్కడ ఒకవేళ వాళ్ళు రోడ్ మీద ఉంటే ఇది సెలబ్రేట్ చేసుకోవడానికి వాళ్ళకి టీజింగ్ చేయడం అట్లాంటివి కూడా చేయకూడదు. మా పోలీస్ టీమ్స్ అన్ని కూడా ఫీల్డ్ లోనే ఉంటాయి. అట్లాంటివి ఉంటాయి, ఇమీడియట్ గా definitely action will be taken. Crackers కాల్చడం అది కూడా చేస్తూ ఉంటారు. ఆ, ఇంతకుముందు ఆ, కొన్ని సంవత్సరాల క్రితం క్రాకర్స్ కేవలం దీపావళి పండుగ అప్పుడు కాల్చేది. ఇప్పుడు అన్ని ఒకేజన్స్ కి ఏదైనా వచ్చినా కూడా క్రాకర్స్ కాల్స్తూనే ఉంటారు. So that also will not be allowed. We will take action on that thing also. And D J సంబంధించి ఇంతకుముందు మన గణేష్ పండుగ ఉన్నప్పుడు కూడా చాలా స్ట్రిక్ట్ గా చేసినాము డీజే సంబంధించి. ఇప్పుడు కూడా అదే స్ట్రిక్ట్ గానే ఉంటుంది. డీజే కూడా ఎక్కడెక్కడ పెట్టి బ- వేరే వాళ్ళకి ట్రబుల్ చేయడం, ప్రాబ్లమ్స్ చేయడం అట్లాంటివి కూడా చేయకండి. సో అన్ని విషయాల్లో మా డిపార్ట్మెంట్ మొత్తంగా సిద్ధంగా ఉంది. అండ్ we will ensure కే ఇది న్యూ ఇయర్ ట్వెల్త్ తర్వాత చాలా మంచిగా పీస్ఫుల్ గానే అందరికీ వస్తుంది. Thank you. చాలా మా సైడ్ నుంచి ప్రయత్నాలు చేయడం జరిగినాయి. చాలా మంది పబ్లిక్ కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది, బట్ ఎవరు కూడా ముందుకు రాలేదు in time. This is a fact I'm telling. వాళ్ళకి చాలా రిక్వెస్ట్ చేయడం జరిగింది మా ఇన్స్పెక్టర్స్ ద్వారా, మా డిఎస్పి ద్వారా, అండ్ మీరు కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళు రాలే. చాలా ప్రయత్నాలు చేసినాక ఎప్పుడైతే ఇది ఒఫెన్స్ ఆల్రెడీ జరిగిపోయింది అండ్ ఒఫెండర్ ఇక్కడ నుంచి పారిపోయిండు, అప్పుడు వాళ్ళు తర్వాత వాళ్ళు చెప్పారు, సార్ మేము మోసపడ్డాము, ఆ, ఇప్పుడు మా కంప్లైంట్ తీసుకోండి. అది కూడా మేము మళ్ళీ మళ్ళీ చెప్పిన తర్వాత దాదాపు నాకు గుర్తుంది, దాదాపు యాభై సార్లు వాళ్ళకి చెప్పడం జరిగింది దట్ అప్పుడు ఒఫెండర్ కూడా ఇక్కడే ఉండే ఎవరైతే చేసిండు. సో ఎనీ లేట్ అయినా సరే కూడా ఆల్రెడీ దాంట్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాం. దానిలో పట్టుకుంటాం డెఫినెట్లీ ఆయన. బట్ పబ్లిక్ రిక్వెస్ట్ ఉంది, ఎప్పుడైతే పోలీస్ వాళ్ళే మీకు అప్రోచ్ అవుతున్నారు దట్ ఇది ఖచ్చితంగా మోసపడతారు and it's a bad thing, ఇలాంటివి చేయకండి. అప్పుడు వాళ్ళకి ఏముంటుంది, ప్రాఫిట్ వస్తుంది, డబ్బు వస్తుంది, ఎందుకు కంప్లైంట్ చేయాలి, మేము ఎందుకు కంప్లైంట్ చేస్తాము. కానీ మాకు తెలుసు ఇది ఎమ్మో అట్లానే ఉంటుంది, స్టార్టింగ్లో డబ్బు వస్తుంది, తర్వాత మొత్తం నష్టం అయిపోతుంది. అప్పటి వరకు మేము స్టార్టింగ్ స్టేజ్లోనే చెప్పినాము చాలాసార్లు ఇట్లా చేయకండి చేయకండి, కానీ వాళ్ళే పబ్లిక్ పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ మాకు వద్దు, ఈయన చాలా మంచివాడు, ఏం చేయకండి అట్లా వాళ్ళు చెప్పారు. So our hands are also tied, we are also not able to do anything in such kind of things. కానీ లేట్ అయినా సరే ఎఫ్ఐఆర్ అయింది, దానిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఫీడ్బ్యాక్ అట్లా డైరెక్ట్గా అదే we have not taken, but దాంట్లో I can say కే ఇంతకుముందు ఎట్లా జరుగుతుందో దాని మీద చాలా కంట్రోల్ ఉంది. That that thing I can say with confidence. Complainant ఎవరు లేరు ప్రస్తుతానికి. ఓకే, మన దగ్గర కంప్లైంట్ ఎవరు కూడా ఇవ్వలేదు ఇంకా. సో దాంట్లో కూడా విచారణ చేస్తున్నాము. బేసికల్గా పోలీసులు ఎట్లా కంప్లైంట్ ఉంటేనే we can do something, కానీ ఇప్పటి వరకు నోబడి హ్యాస్ కంప్లైంట్. కానీ దాంట్లో ఇంకా కూడా చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం.